ముంబై ఇండియన్స్ స్టార్ ఆటగాళ్ళు, స్టార్ కెప్టెన్ రోహిత్ శర్మ, అదేవిధంగా ప్రస్తుత కెప్టెన్ హార్దిక్ పాండ్యా. ఈ స్టార్ ఆటగాళ్ళ మధ్య చాలా చాలా రోజుల నుంచి ముంబై ఇండియన్స్ నుంచి వైరుధ్యాలు ఉన్నట్టు తెలుస్తుంది. అయితే వాస్తవానికి 2024 మరి ముంబై జట్టు కెప్టెన్గా ఎన్నికైనటువంటి హార్దిక్ పాండ్యా టీం నడిపించడంలో పూర్తిగా విఫలమయ్యాడని చెప్పి, తన కెప్టెన్సీలో ఇటు బౌలింగ్లో, బ్యాటింగ్లో, ఫీల్డింగ్లో మరి దారుణాతి దారుణంగా విఫలమయ్యాడని చెప్పి అభిమానుల నుంచి సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ చూపిస్తున్నాయి. ఇక ఈ క్రమంలో తను టీ20 వరల్డ్ కప్ సెలెక్ట్ చేయడం విషయంలో అజిత్ అగార్కర్, అదేవిధంగా బీసీసీఐ జైషా చాలా కీలక పాత్ర పోషించారట. అయితే వాస్తవానికి గత కొద్ది కాలంగా ఫామ్లో లేక గాయంతో సతమతం అవుతున్నటువంటి హార్దిక్ పాండ్యా సెలెక్ట్ విషయంలో రోహిత్ శర్మ కూడా ఇష్టం లేదట ఒక కథన ప్రకారం తెలిసిన విషయం. వాస్తవానికి వన్డే ప్రపంచ కప్లో మంచి ఫామ్లో ఉన్నటువంటి హార్దిక్ పాండ్యా మధ్యలోనే గాయం కారణంతో టీం దూరం అయ్యి టీం మరి ఆల్రౌండర్ లేక చాలా ఇబ్బంది పడ్డది. ఇక ఈ క్రమంలో ఈ టీ20 వరల్డ్ కప్లో కూడా తను ఎప్పుడు గాయంతో మరి ఎప్పుడు సెలెక్ట్ అవుతాడో కాని విషయం. వాస్తవానికి గాయంతో ఇబ్బందిగా ఎదుర్కొన్నటువంటి హార్దిక్ పాండ్యా తనంత ఫామ్లో లేకుండా కూడా సెలెక్ట్ చేయడం విషయం పట్ల మరి గత్యంతరం లేక, అతనికి గత్యంతరం లేకనే సెలెక్ట్ చేశారని చెప్పి కూడా అజిత్ అగార్కర్ ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడట. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ యొక్క వార్త బాగా సెన్సేషనల్ సృష్టించిందని చెప్పాలి సోషల్ మీడియాలో. వాస్తవానికి రోహిత్ శర్మ ఒక మంచి ఆల్రౌండర్ని పెట్టుకుంటాడని అనుకుంటే ఎప్పుడు గాయంతో బయటికి పోతాడో, ఎప్పుడు ఉంటాడో తెలియనటువంటి హార్దిక్ పాండ్యాను పెట్టుకొని టీం తలనొప్పిగా మారని చెప్తున్నారు. టన్నుల కొద్దీ మరి తన దగ్గర టాలెంట్ ఉన్నప్పటికీ మరి అతి ఓవర్ వల్ల, అదేవిధంగా గాయాలతోటి టీమిండియాకు దూరం అవుతున్నటువంటి హార్దిక్ పాండ్యా తన ప్రవర్తన మానుకొని మంచిగా మరి గేమ్ మీద దృష్టి పెట్టి ఫిట్నెస్ని సాధించి తను మంచిగా ఆడాలని చెప్పి కూడా ప్రతి క్రికెటర్ కూడా కోరుకుంటున్నారు. అందులో రోహిత్ శర్మ కూడా కోపం ఉన్నప్పుడు కూడా తను కూడా కోరుకుంటున్నాడట.